ktr, నువ్వే పెద్ద 420, నీ బాబు ఒక చీటర్, నీ బావ ఒక లోఫర్, నీ చెల్లొక లిక్కర్ డాను. మీ ఫ్యామిలీలోనే దొంగలందరినీ పెట్టుకుని దొంగే ఎళ్ళి దొంగ దొంగ అని అరిచినట్లేదు. ప్రజలేమన్నా చెవుల్లో కాలీఫ్లవర్లు పెట్టుకున్నారా డ్రామారా? మీ జాతి పీతగాడు కాళేశ్వరం 1,00,000 కోట్లు మొత్తం నాకేశాడు. ఇంకా తెలంగాణలో నాకడానికి ఏం మిగలలేదు, పిప్పి మాత్రం మిగిలింది. 100 కోట్లు లిక్కర్ లిల్లీ నొక్కేసింది. 53 కోట్లు ఫార్ములా రేసులో నువ్వు నొక్కేశావు. ఎలకొట్టుళ్ళు కొట్టడానికి బావ ఉండనే ఉన్నాడు. ఇక పార్టీ వాళ్ళు ఒకడు సినిమాకు ఫైనాన్సులు ఇస్తాడు, ఇంకొకడు ఫారెన్ బ్రాండ్లు, కొకైన్లు, హీరోయిన్లు అన్నీ సప్లై చేస్తాడు. మరొకడు మైనింగ్ మాఫియా డాన్గాడు, మొత్తం తెలంగాణ కొండలను పిండి చేసేశాడు. ఇంకొకడు రియల్ ఎస్టేట్ చేస్తూ తెలంగాణను తాకట్టు పెట్టేశాడు. కోట్లున్న వాడికే తప్ప పేదోడికి సీటిచ్చారా? నీ అబ్బా కొడుకులు కలిసి మొత్తం దోచేసి దొంగ దొంగ అంటారేంట్రా? దొంగ నా కొడకల్లారా, మీరే కదా తెలంగాణ దొంగలు, తెలంగాణ ద్రోహులు, తెలంగాణ వంచకులు, తెలంగాణకి పట్టిన దరిద్రపు నేతలు.